స్టాఫ్ రిపోర్టర్లకు, కెమెరామెన్లకు, టెక్నీషియన్లకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మా మొదటి నగర పాలక కార్పొరేషన్ ఏర్పడ్డ తర్వాత, గ్రేటర్ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడ్డ తర్వాత జరిగిన ఎన్నికల్లో ముఖ్యంగా మీరు కూడా మాకు మంచి సపోర్ట్ చేసి మంచి కవరేజ్ ఇచ్చినందుకు ఫస్ట్ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు మొదటి ఎన్నిక కార్పొరేషన్ చరిత్రలో ఉన్న విధంగా 48 మంది గెలిచిన అభ్యర్థుల్ని పార్టీలకు అతీతంగా అభినందిస్తూ మాకు ఎంఐఎం ముగ్గురు సపోర్ట్తో పాటు ఇంకా కూడా ముగ్గురు ఇండిపెండెంట్లు కూడా జాయిన్ కావడం జరిగింది. మామిళ్ళగూడెం, అలాగే 18th ward, ఇంకోటి మన 42 వార్డ్. అంటే టోటల్ 35 మంది సభ్యులతో ఏకగ్రీవంగా ఎన్నిక జరిగింది. ఎవరు పోటీ కూడా చేయలేదు. 48లో ఏకగ్రీవంగా 35 మందితో ఏకగ్రీవంగా మా మేయరు, డిప్యూటీ మేయరు చైతన్య శ్రీనివాసరెడ్డి గారు, అలాగే ఆమీర్ డిప్యూటీ మేయర్గా, ఇంకా మైనార్టీలో కొందరు సీనియర్లు ఉన్నా మూడోసారి కౌన్సిలర్గా ఎప్పుడు కూడా అందరూ మా దగ్గర గెలిచిన మైనార్టీ ఎంఐఎం ఇద్దరు, మా దాంట్లో 8 మంది 10 మంది మైనార్టీ కౌన్సిలర్ గెలిచిండ్రు. సో వారికి ప్రాతినిధ్యం ఉండాలని చెప్పి వైస్ చైర్మన్గా ఆమీర్ బోల్కే థర్డ్ టైం కార్పొరేటరే ఆమీర్ని డిప్యూటీ మేయర్గా ఎన్నుకోవడం సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సహకరించిన మా నాయకులు గుమ్మల మోహన్ రెడ్డి టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ నుంచి మొదలుపెట్టుకొని ఆ శంకర్ నాయక్ నుంచి వరకు బీఫామ్లు అన్నీ తీసుకొని వాళ్ళే చేయడం. నేను ప్రచారం వరకే పరిమితమైన ప్రచారం కూడా నా ఎన్నికల కంటే ఎక్కువ జరిగిన, ఎందుకంటే కార్పొరేషన్ ఏర్పాటు చేసుకున్నాం. బై మిస్టేక్ ఓవర్ కాన్ఫిడెన్స్లో పోయి ఏమాత్రం జరిగినా రేపు సీఎం దగ్గర పోయి నాకు 500 కోట్లు కావాలంటే ఎట్లా ఇస్తాడు? నేను ఎంపీ మినిస్టర్ కాగానే ఒక్కసారి అడగంగానే 109 కోట్ల ఎస్డిఎఫ్ ఫండ్ ఇచ్చిండు. స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ జనరల్గా 5 కోట్లు, 2 కోట్లు, 10 కోట్ల కంటే ఎక్కువ మినిస్టర్లకు. 109 కోట్లు ఇస్తే అవన్నీ సీసీ రోజు నడుస్తున్నాయి. ఇప్పుడు ఇంకా కార్పొరేషన్ అడగగానే క్యాబినెట్లో అప్రూవ్ చేసి అసెంబ్లీలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి, కార్పొరేషన్ అంటే మహానగరం, ఎంతైనా ఫండ్స్ ఇవ్వాలి, డిఫరెంట్ స్కీమ్స్ ఉంటాయి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద నేను ఎంపీగా పనిచేసిన అనుభవంతో నాకు మొత్తం స్కీమ్స్ తెలుసు ఎట్లున్నాయో. స్టేట్ గవర్నమెంట్ మున్సిపాలిటీ ఉంటే 30-40% మేము పెట్టాలి, 60% గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. ఇట్లా స్కీమ్స్ ఉంటాయి. ఈ కార్పొరేషన్కి ఏంటంటే 100% వాళ్ళే ఇస్తారు. సో కార్పొరేషన్ తేవడానికి నా కారణం అది. ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కేసీఆర్ చేసిన పుణ్యం అంటే 6 లక్షల కోట్లు అప్పు చేస్తే, 8 లక్షల కోట్లు అప్పు చేస్తే 6,000 కోట్లు మిత్తిలు కడుతున్నాం, 7,000 కోట్ల ఒరిజినల్ కట్టి శాలరీలు ఇచ్చుకుంటా ఆఖరికి పెన్షనర్స్ కూడా 129,000 కోట్ల బకాయిలు పెట్టిపోయిండు.
ఆ 9,000 కోట్లు టీఆర్ఎస్ గవర్నమెంట్లు ఉన్నాయి. ఇప్పుడు నెలకు 700 కోట్ల లెక్క మేము చెల్లిస్తున్నాం. నేను నల్గొండ టౌన్లో కూడా చెప్పినా, మళ్ళా కూడా చెప్తున్నా, మీ ద్వారా ఇక్కడ ఉన్న కౌన్సిలర్స్, మేయర్ గారికి, మీరు వార్డు వైజు మన దగ్గర ఎంతమంది రిటైర్డ్ వాళ్ళ టోకెన్ నెంబర్ తీసుకుని నాకు ఇవ్వండి. దశలవారుగా నల్గొండ కాన్స్టిట్యున్సీ వరకు స్టేట్ మొత్తం ఒకసారి అంటే ఇప్పించాలంటే సరే, స్టేట్ ఇష్యూలు ఉన్నా నా దగ్గరికే వస్తారు. ఫస్ట్ నల్గొండ నాకు ముఖ్యం కాబట్టి నల్గొండ ఉన్న వాళ్ళకి, ఎందుకంటే పేదవాళ్ళు ఉంటారు, అటెండర్లు ఉంటారు. మనం కలెక్టర్ ఆఫీసులో అటెండర్ రిటైర్ అయిపోయి ఆయనకు 4 ఏళ్ళకెళ్ళి పెండింగ్ ఉందంటే ఆయనకు 72 లక్షలు ఇప్పించిన. ఎంత సంతోషం అంటే ఆయన తిరిగి తిరిగి చచ్చిపోయిన సార్ సెక్రటరియట్ అన్నాడు. అంటే ఈ ప్రతి సమస్యతో పాటు కార్పొరేషన్తో చాలా లాభాలు ఉంటాయి. ఉద్యోగుల హెచ్ఆర్ఏ పెరగడం కానీ, ఒక మహానగరంగా పిలవడం కానీ, ఇంకా కూడా కొన్ని ఇండస్ట్రీస్ తెచ్చే ఆలోచన 2-3 కోకాకోలా 2-3 కంపెనీస్ అడిగినా అది నల్గొండ కనగాల మధ్యలో నల్గొండ టు దర్వేశ్వరం 50 కోట్లతో డివైడర్తో సెంట్రల్ లైటింగ్, నల్గొండ టౌన్లో లైటింగ్ చూసినా మీరు చైర్మన్గా 1 ఇయర్ ఉంటేనే బుర్రి శ్రీనివాసరెడ్డి గారు మొత్తం ఫుట్పాత్లతో పాటు డివైడర్ పెట్టి రోడ్లు వేసి కలర్ఫుల్ లైట్స్, ఇక్కడ హైదరాబాద్లో కూడా ఆ విధంగా లైట్ లేవు. అట్లా దర్వేశ్వరం 50 కోట్లు పెట్టిన సిఆర్ఎఫ్ నిధులు. మళ్ళీ దర్వేశ్వరంకి వెళ్ళి దేవరకొండకు వయా మల్లెపల్లి గుర్రంపూడికి వెళ్ళి 280 కోట్లు పెట్టినా 4 లేనింగ్ రోడ్డు. అంటే ఆర్అండ్బి మినిస్టర్ నేనే కాబట్టి నేను ఎట్లా పెట్టుకుంటా కదా. Chityal to Bhuvanagiri via Ravanapeta 4 lane పెట్టించిన, అది 180 కోట్లు. అట్లా జిల్లా మొత్తం కూడా 3,000 కోట్ల పైన రోడ్లు ఇచ్చిన. స్టేట్ అంతా డెవలప్ చేస్తూ నల్గొండ మున్సిపాలిటీని స్మార్ట్ సిటీగా చేస్తానని మా మేయర్ గారు కూడా ఆ ప్రజలతోని సన్నిహిత సంబంధాలు, ప్రత్యక్ష సంబంధాలు, ఒక కౌన్సిలర్గా ఆ రోజుల్లో ఆమెనే స్వయంగా తిరుగుతూ వాళ్ళ భర్త కౌన్సిలర్ ఉండేప్పుడు వైస్ చైర్మన్ ఉండే, రామాలయం చైర్మన్గా రామాలయం అభివృద్ధి కాదు, ఎవరు మీర్బాగ్ కాలనీ వాళ్ళు ముస్లిం ఏరియా గుండా ఉండే ఎవరు వచ్చినా అందరితో మాట్లాడి ఓపికగా విని వచ్చిన వాళ్ళకు మర్యాద చేసి వాళ్ళకందరికీ కూడా సమస్య మీద అవగాహన ఉన్న వ్యక్తి. కొత్తగా తీసుకొస్తేనేమో నా మీద ఎక్కువ బర్డెన్ పడుతుండే, లేకపోతే బుర్రి శ్రీనివాసరెడ్డి మీద పడుతుండే. ఇప్పుడు ఆమె కొన్ని డైరెక్ట్గా డీల్ చేసే కెపాసిటీ ఉన్నది. మీరు ఏమనొద్దు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఏ సమస్య ఉన్నా బుర్రి శ్రీను మీకు అందుబాటులో లేకుంటే డైరెక్ట్ మీరు చైతన్య మేయర్ గారి దగ్గరికి పోవచ్చు. ఆమెకు ప్రతి సమస్య మీద అవగాహన ఉన్నది కాబట్టి. అలాగే మూడోసారి గెలిచిన మా ఆమీర్ డిప్యూటీ మేయర్గా ఉన్నాడు, ఆఫీస్ ఖాన్ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఉన్నారు. కనీసం మార్చి 15 రోజు ఒక కార్పొరేషన్ పదవి కూడా నల్గొండకు ఇస్తానని చెప్పడం జరిగింది. ఇంకా కూడా నూడా పరిధిలో ఉన్న దాన్ని కూడా ఏ విధంగా చేయాలని ముఖ్యమంత్రి గారు మన క్యాబినెట్లో మాట్లాడి, నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ ఉన్నది మాది, ఆ రోజు మాట్లాడతాం. ముందుగా దాంతోపాటు ఇప్పుడే 2-3 లోపల చెప్పినా మీకు అందరు లోపలికి వెళ్ళి వినిపించుండొచ్చు, అదే మీరు చెప్పండి. డెవలప్మెంటు, సంక్షేమం, స్కీమ్స్, సన్న బియ్యం, తెల్ల బియ్యం, తెల్ల కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఇంకొకరు మర్చిపోతున్నా, ఒక 4000 ఇల్లు కట్టాలనే ప్రపోజల్తో నార్కట్పల్లి నల్గొండ మధ్యలో 270 ఎకరాల స్థలం చూసుకున్నది. కోర్టులో కేసులో మేము గెలిచినాం. అది మామిళ్ళగూడెం నుంచి దేవరకొండ రోడ్డు మధ్యలో 50 ఎకరాలు ఉన్నది. పర్ హెడ్ 72 యార్డ్స్ లెక్క ఇవ్వాలని చెప్పి సీఎం గారు చెప్పిండు. నేను అడిగినా అది ఇయ్యన్నా అక్కడ 20-30 వేల రూపాయలు గదం ఉంటుంది. 70 గదాలన్నా కానీ 14 లక్షలు అదే అవుతుంది. మళ్ళీ ఇందిరమ్మ ఇంటికి 5 లక్షలు ఇస్తాం. ఫస్ట్ ఇంటి ఓన్ స్థలం ఉన్న వాళ్ళకి 700 ఇచ్చినాం పోయినసారి. ఈ సంవత్సరం మళ్ళీ ఒక 1000 ఇస్తాం. ఇప్పుడు మా కార్పొరేటర్ వచ్చింది కాబట్టి మా కమిషనర్, మా మేయర్ గారికి మీరు లిస్ట్ ఇస్తే వార్డు వైజు వచ్చే 1000లో వాడికి 20 వస్తాయి సొంత ప్లాట్ ఉన్న వాళ్ళకు. ప్లాట్ లేని వారి గురించి ఆలోచిస్తున్నాం. ఒక ఇంట్లో 4 కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకు ల్యాండ్ తీసుకొని 6 మంత్స్లోనే దాన్ని లేఅవుట్ కూడా చేసి కంప్లీట్ చేసి మొత్తం పార్టీలకు అతీతంగా అన్ని పేదవారికి ఇల్లు కట్టించే కార్యక్రమం. బొట్టుగూడ లాంటి స్కూళ్ళు ఇంకో 3-4 స్కూళ్ళు అడాప్ట్ చేయాలని ఆలోచిస్తున్నా. దాన్ని ఆ విధంగా గవర్నమెంట్ స్కూళ్ళని, గవర్నమెంట్ కాలేజీని, మహాత్మా గాంధీ యూనివర్సిటీలో 26కి వెళ్ళి LLB pharmacy, మీరు ఎవరైనా అడిగినా ఎవరు అడగలే. ఫార్మసీ LLB అంటే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సెస్, దానికి గవర్నమెంట్తో పని లేదు. ఫార్మసీ చదివిందంటే ఖచ్చితంగా 50,000 రూపాయలు జాబ్ దొరుకుతుంది. కంప్యూటరు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత అమెరికాలోనే ఉద్యోగాలు దొరుకుతలేవు. అందుకనే LLB college క్యాబినెట్లో పెట్టినా. గతంలో యూనివర్సిటీ 200 ఎకరాలు కట్టించింది నేను, శాంక్షన్ చేసింది నేను రాజశేఖర్ రెడ్డిలా. 10 ఏళ్ళు మన జిల్లా మినిస్టర్ కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండి 10 ఏళ్ళలో ఏ మినిస్టర్ లోపలికి పోలే. ఇవాళ ఆ 2 కాలేజీలు శాంక్షన్ చేసిన, 64 పోస్టులు శాంక్షన్ చేసిన, 34 అవుట్ సోర్సింగ్ కూడా లోకల్ వాళ్ళకి ఇస్తున్నాం, ఇంక్లూడింగ్ మైనార్టీ వాళ్ళందరికీ 30 పర్మనెంట్ ప్రొఫెసర్ పోస్టులు. అంటే ఇవన్నీ ఎక్కువ చెప్పుకోలే, ఎక్కడ చెప్పుకునే అవసరం లేదు, నా బాధ్యత. కానీ చివరిగా మళ్ళీ మీ ద్వారా మా కౌన్సిలర్కు, పట్టణ ప్రజలకు కూడా చెప్తున్నా, మీరు పార్టీ కూడా ఏది కూడా నేను మా కౌన్సిలర్ దగ్గరికి పోండి, అక్కడ ఉన్న కార్పొరేటర్ దగ్గర, సారీ కౌన్సిలర్నే పోతుంది, కార్పొరేటర్ దగ్గరికి పోండి, కార్పొరేటర్ దగ్గర పోయి మీ సమస్య చెప్పండి, వారు నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. జెన్యున్గా నిజంగా మీరు బాధ ఉండి అనుకోని సంఘటనలు కొన్ని కొన్ని జరుగుతుంటాయి. కొందరు యాక్సిడెంట్లు, కొందరు జబ్బులతో, కొందరు ఆర్థికంగా మంచి ఆరోగ్యంగా ఉన్న పేదరికంతో పిల్లలు బాగా తిరిగి మంతులు ఉంటారు, కానీ ఫీజు కడతానికి పైసలు ఉండవు. ఇవన్నీ చేయటానికే నేనున్నాను ఇక్కడ, మా మేయర్ ఉన్నది. మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా నేను, ఇది ఓట్లు అయిపోయిన సమయం కూడా నేను ఇవాళ పొద్దున ఒక వార్డుకు పోయి శివాలయంలో ఒంటి మీటర్ మన ఒంటి స్తంభం శివాలయం పోయి దర్శనం చేసుకొని ఆ టెంపుల్ కూడా 11 లక్షలు పెట్టి నేనే రెనోవేట్ చేయించిన, శిథిలావస్థలో ఉంటుంది. అక్కడ శివరాత్రి తెల్లారు కాబట్టి పూజ కోసం పోతే మన పుష్పలత వార్డు, పుష్పలత దేవునింకనే వార్డు వాళ్ళు వచ్చి 7-8 మంది వచ్చిన అలా నలుగురు భర్త చనిపోయిన వాళ్ళను 30-32 ఏళ్ళు ఉన్నారు. ఏం చేయాలి నేను వచ్చి, వీళ్ళేం బస్సు వచ్చి ఆగింది, వాళ్ళని వదిలిపెట్టి రాలేను. అక్కడ వాళ్ళకి పరిష్కారం చేసి అందరికింత ఆర్థిక సాయం చేసి, ఇంకా కొన్ని ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చెప్పినాం.